గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన లండన్ సిటీ ప్యాలెస్ ఎగ్జిబిషన్ సందర్శకులకు ఆహ్లాదాన్ని అందిస్తుంది. స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ను గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారు. లండన్ సిటీ ప్యాలెస్ ముఖద్వారంతో ఉన్న ఈ ఎగ్జిబిషన్లోకి ప్రవేశించగానే లండన్లో పర్యటిస్తున్న అనుభూతిని కల్పించేలా సరికొత్త ఏర్పాట్లు చేపట్టారు. Giant wheel, Columbus, Crash wheel, break dance, devil house, train journey, car driving లాంటి ప్రదర్శనలు పిల్లల పెద్దలను సరికొత్త అనుభూతికి గురిచేస్తున్నాయి. వివిధ రాష్ట్రాల నుండి తీసుకువచ్చిన గృహోపకరణాలు, వస్తువులు మహిళలను అమితంగా ఆకర్షిస్తున్నాయి.